Praise the Lord. ఈరోజు వాక్యాంశము మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సహోదరి సహోదరుడా, మరి విశ్వాసం గొప్పగా ఉంటే నువ్వు ఏది కోరుకుంటే అది అవుతుందని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తూ ఉంది. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈరోజు నీ విశ్వాసం ఎలా ఉందనేది నీకు నువ్వే పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ నువ్వు ప్రభులో అల్పమైన విశ్వాసము అవిశ్వాసము కలిగి ఉంటే ఇప్పుడే దాన్ని విడిచిపెట్టాలి. అధికమైన విశ్వాసంతో నీ ప్రభులో ముందుకు సాగాలి. విశ్వాసాన్ని బట్టే కదా నీకు కార్యాలు జరుగుతాయి. విశ్వాస సహితమైన ప్రార్థనలే విజయాలు పొందుకోగలుగుతాయి. మరి ఈరోజు మొక్కుబడి ప్రార్థనలు చేయడం మానేసి విశ్వాస సహితమైన ప్రార్థనలు చేయడం మొదలుపెట్టు. ఏదో మొక్కుబడిగా చేయాలి కదా అని ప్రార్థన చేస్తే దేవుడు నీకు సమాధానం ఎంత మాత్రం ఇవ్వడు సుమా. కాబట్టి నీ ప్రార్థన మొక్కుబడిగా కాకుండా విశ్వాసంతో చేయాలని ప్రభు మాట్లాడుతూ ఉండగా ఈ రోజు నుంచి నీ ప్రార్థన విధానం మార్చుకో. నీలో వంద శాతం విశ్వాసం ఆయనలో ఉండడానికి నిజంగా పేరుకు మాత్రమే ప్రార్థన చేస్తూ ఒకవేళ లోపల నమ్మిక లేకుండా ఉంటే ఎంత మాత్రం నీకు కార్యం జరగదు. అంతేకాకుండా ప్రభు కూడా మరి నీలో ఉన్న విశ్వాసాన్ని బట్టి ఆయన ఏమీ చేయలేరు నీకు. ఆయన చేతులను కట్టేసినట్టుగా అయిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభు నమ్ము, వంద శాతం విశ్వాసం ఉంచు. మరి ఈరోజు ఆలోచించు. అసలు ఈ వాక్య భాగం మరి ఈరోజు నీతో మాట్లాడుతున్నారు ప్రభు అంటే మరి సూటిగా నీతో మాట్లాడుతున్నారు ఆయన. ఈ వాక్య భాగం ద్వారా నిన్ను బలపరుస్తున్నారు. మరి నీ విశ్వాసం ఎలా ఉందనేది, ఆ పరిమాణం ఎలా ఉంది, విశ్వాస పరిమాణం, దాన్ని బట్టి నీ కార్యాలు జరుగుతాయని నువ్వు నమ్మగలగాలి. పరిపూర్ణమైన విశ్వాసంలో నీవు ఉంటేనే నీకు విజయం వస్తుంది. ఒకవేళ అవిశ్వాసం, అల్ప విశ్వాసం ఎంత మాత్రమున్నా నీకు విజయం రాదు. కాబట్టి ఇప్పుడే మరి సంపూర్ణమైన విశ్వాసంతో ప్రార్థన చెయ్యి. ఏది అడిగినా సరే ప్రభు ఇస్తారు, విజయాన్ని పొందుకో. మళ్ళీ ఆ విషయాన్ని నలుగురికి చెప్పు. ప్రభు చేసిన కార్యాలను చెప్పినప్పుడు ఆయనకి ఘనత మహిమ వస్తుంది. ఆ సాక్ష్యాన్ని బట్టి అనేకులు దేవుడి వైపు తిప్పబడతారు. లేఖనాల్లో గమనిస్తే కనాను స్త్రీ మరి అన్యురాలైనప్పటికీ తన కుమార్తె స్వస్థత కోసం పట్టుదలగా ప్రభువుని వెంబడించి తనకు కావలసింది అడిగి పొందుకుంది. మరి తనని కుక్కపిల్లతో ప్రభు పోల్చినప్పటికీ ఆమె మాత్రం ఆయనను వెంబడించడం మానకుండా ప్రభు దగ్గర మంచి సాక్ష్యాన్ని పొందుకుంది. ఇంకా కుమార్తెకు కూడా స్వస్థతని పొందుకోగలిగింది. కాబట్టి నువ్వెంత మాత్రం ఈరోజు వెనకడుగు వేయకుండా ప్రభు కోసం జీవించు. మరి మిత్రమా, ఈరోజు కనాను స్త్రీకున్న విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ఒక మాట పడినా సరే, ఒకంత ఆలస్యమైనా సరే కనాను స్త్రీ వలె విశ్వాసంతో ఉండు. ప్రభు నీకు కార్యం చేస్తాడని ఒక భరోసా కలిగి ధైర్యంగా నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. వంద శాతం నీ విశ్వాసం ఉంచితేనే నీలో ప్రభులో నువ్వు ఇచ్చిన విశ్వాసాన్ని బట్టి కార్యం జరిగింది. కనాను స్త్రీ నిజంగా పట్టుదలగా అడిగింది. ప్రభు తన్ని పట్టించుకోకపోయినా వెంటబడింది. అనుకున్నది సాధించింది, విజయం పొందుకుంది. నీవు కూడా ఒకంత ఆలస్యం చేస్తున్నాడంటే ప్రభు నిన్ను పరీక్షిస్తున్నాడు. ఆ పరీక్షలో నువ్వు నెగ్గి నీ అడిగి నీకు కావాల్సింది కూడా అడిగి ప్రభు దగ్గర పొందుకో. నీ ప్రభువుని నీవు విశ్వసించగలిగితే, పూర్తిగా విశ్వాసం ఉంచగలిగితే నీకు కార్యం జరుగుతుంది, విజయం పొందుకుంటావు. ఆమేన్.